యాభై ఏళ్ల పరిచయం అరవై ఆరు ఏళ్ల వయసులో ఉరకలెత్తిన ఉత్సాహం యాభై సంవత్సరాల గోల్డెన్ నియర్ సంబరాలు అలరించిన ఆరవ ఆత్మీయ సమావేశం జగ్గంపేట శ్రీ సాయి బాలాజీ కళ్యాణ మండపం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశంతో అలరాసింది స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు టు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఒకప్పటి విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు పదవ తరగతితో సుమారు యాభై సంవత్సరాల వారి పరిచయం మరింత పటిష్టం చేసుకుంటూ గత ఐదేళ్లుగా సమావేశాలు నిర్వహిస్తున్నారు ఈ ఏడాది ఆరు ఆత్మీయ సమ్మేళనం ఆద్యంతం హుషారుగా సాగింది ఆర్గనైజింగ్ కమిటీ అడపా వెంకట్రావు కుంచే సీతారామయ్య కంటే ఉదయభాస్కర్ చౌదరి నేలకంటి భగీరథి మానేపల్లి వీరేశ్వరరావు బోండా వీరసత్య కొత్తపల్లి గోపాలకృష్ణ బోండా రంగారావు సారథ్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది తొలుత ప్రార్థనా గీతంతో మొదలై వందే మాతరం ఆలపించారు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరింతలతో పాటు కుటుంబ పరిస్థితులను అవగాహన చేసుకున్నారు గత సంవత్సరం నుండి స్వర్గస్థులైన మిత్రులకు నివాళి అర్పించారు ప్రతి ఏటా వరుసగా నిర్వహిస్తున్న తమ ఆత్మీయ కలయిక మరికొన్ని సంవత్సరాలు సాగాలని ఆకాంక్షించారు ఒకప్పటి మధుర జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చేలా ప్రత్యేక ఆకర్షణ గారి నిలిచిన బహుముఖ ప్రజ్ఞాశాలి వై వెంకట్రావు ప్రత్యేక కార్యక్రమం అందరినీ అలరించింది ఆయన ఆలపించిన మధుర గీతాలు అలరించాయి జాతీయ గీతంతో ముగిసిన ఈ ఆత్మీయ సమావేశం మిత్రులంతా తమ కుటుంబాలతో సహా హాజరు కావడం విశేషం తమతో పాటు తమ కుటుంబాల మధ్య స్నేహం భవిష్యత్తు తరంలో నిలవాలని బాసలు చేసుకున్నారు వారి పిల్లలు మనవలను సైతం ప్రతి ఒక్కరు పరిచయం చేసుకుంటూ వసుదైక కుటుంబంగా నిలవాలని ఆకాంక్షించారు ప్రధాన నిర్వాహకుడు అడపా వెంకట్రావు ప్రముఖ ఆర్టిస్టు వై వెంకట్రావును సమావేశంలో సత్కరించారు

Да. ¡Gracias! సమావేశాలు కూడా అడపా వెంకట్రావు గారు చేసిన కృషి చాలా ఎనలేదు మనం వెలగట్టలేము అయినా ఫస్ట్ సార్లు వచ్చిన ఇప్పుడు రాలేదు చాలా మంది మానేశారు ఆయన మాటని మనం కనీసం స్పందన చేసి అంటే లేడీస్ ఎవరు మేము స్పందించడం లేదని అడగచ్చు మేము మేము దేనికైనా బాగా నేనున్నారో నేను దేనికైనా సంతోషంగా అనుకుంటున్నాం అంతకు ముందు మీరు ఎక్కడున్నారో నాకే నేను ఎక్కడున్నానో మీకు వెళ్తూ ఉన్నాయి పాత జ్ఞానం రోజులు గత ఎవరు ఉన్నా లేకున్నా ఈ కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా జరిగితే రా